Hi hello welcome to today tomorrow. ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ ఏంటి? మరీ ముఖ్యంగా పులివెందుల కేంద్రంగా జరిగిన కాల్పుల కలకలం, గతంలో జరిగిన వివేక హత్య కేసు, ఈ సందర్భంగా దీంతో రిలేట్ అయిన ఒక అనుమానితుడు Bharat Yadav, ఇతను జరిగిన చేసిన ఈ కాల్పుల ఘటనలో దిలీప్ అనే ఒక వ్యక్తి మృతి చెందడం, ఇంకొక మస్తాన్ అనే ఒక వ్యక్తి తీవ్ర గాయాలతో ఉండడము, ఆసుపత్రిలో ఉండడం, ఇవన్నీ జరిగినాయి. ఇంతకీ ఎవరి Bharat Yadav, ఈయనకి వివేక హత్య కేసులో ఉన్న సంబంధం ఏంటని చూస్తే, Bharat Yadav అనేవాడు Sunil Yadav అని ఏటూగా ఉన్న ఒకానొక నిందితుడి యొక్క సమీప బంధువు. Bharat Yadav ఏం చేస్తూ ఉంటాడయ్యా అంటే, Bharat Yadav ఒక పత్రికలో నేను తాను రిపోర్టర్గా పనిచేస్తానని చెప్పుకుంటూ ఉంటాడు. ఇంతకీ ఈ భరత్ యాదవే సునీల్ యాదవ్ని వివేకాకి పరిచయం చేశాడన్న కథనం ప్రచారంలో ఉంది. ఆ Bharat Yadav అనేవాడిని ఇప్పటికీ పలుమార్లు సిబిఐ అనుమానితుడిగా ప్రశ్నించిన పరిస్థితులు ఉన్నాయి. ఆ తర్వాత దస్తగిరి అని అప్రూవరు, వివేకా కేసులో అప్రూవరు Bharat Yadav తనను బెదిరిస్తున్నాడు అన్న ధోరణిలో ఆరోపణలు చేసిన పరిస్థితులు ఉన్నాయి. అలాంటిది ఏం లేదు, నాకు దస్తగిరి డబ్బులు ఇవ్వాల్సి ఉంది, ఆ డబ్బులు ఇవ్వాల్సిన పరిస్థితుల్లో మాత్రమే నేను ఆయన అడుగుంటాను, ఆయన ఇంటికి వెళ్ళి ఉంటాను, అంతే తప్ప నాకు దీనిలో ఎలాంటి ఇంటెన్షన్ లేదు అనేది Bharat Yadav చెప్పే మాట. ఇంతకీ Bharat Yadav ఏ రకంగా దస్తగిరిని బెదిరిస్తూ ఉంటాడని చూస్తే, నువ్వు ఒకసారి వచ్చి avinash reddy ని కలువు అని చెప్పి నన్ను బెదిరిస్తుంటాడు అని దస్తగిరి చెప్పిన మాట. ఫైనల్గా Bharat Yadav ఎందుకు ఈ కాల్పు జరపాల్సి వచ్చింది అని అంటే, దిలీప్ అనే వ్యక్తికి భరత్ యాదవ్కి ఇద్దరికి మధ్య ఆర్థిక లావాదేవీలు ఉన్నాయని, అతనితో మాట మాట పెరిగి ఇంట్లోంచి తుపాకీ తీసుకొచ్చి మరీ కాల్పులు జరిపాడని ఐదు రౌండ్లు. ఈ కాల్పుల్లో దిలీప్ హాస్ ఆసుపత్రికి తరలిస్తుండగానే చనిపోగా, ఛాతీ తల దగ్గర కాల్పులు జరపడంతో ఆసుపత్రికి తీసుకువెళ్తుండగా చనిపో చనిపోగా మస్తాన్ అనే వ్యక్తి మాత్రం ప్రస్తుతం తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్టుగా మనకి ప్రస్తుతం ఉన్న సమాచారం. ఫైనల్గా ఈ Bharat Yadav అనే ఎపిసోడ్ మనకేం చెప్తుంది? ఇది ఒక పెద్ద ఇష్యూ. ఎందుకంటే ఓ పక్క వివేక హత్య కేసు, అక్కడున్న సోకాల్డ్ సెటిల్మెంట్లు ఆర్థిక లావాదేవీల ద్వారా జరిగి ఉంటుంది అని avinash reddy గత కొంతకాలంగా తన వాదన వినిపిస్తూ వస్తున్నారు. దానితోడు Bharat Yadav అనే లాంటి వాళ్ళు ఇలాంటి యాక్టివిటీస్లో ప్రధానంగా పాల్గొంటూ ఉంటారు అనేది ఈ ఘటన మనకు చెప్తూ ఉంటుంది. నిజంగా అయితే బయట ఎవరైనా వివేకా లాంటి స్టేట్లోనే హైలీ ఇన్ఫ్లుయెన్స్డ్ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్డ్ కేసులో కొద్దిగా తెలుసో తెలియకో అనుమానితుడు కావచ్చు, ఇన్వాల్వ్ అయి ఉన్న వ్యక్తి కావచ్చు, అలాంటి వ్యక్తి తను దాదాపు ఎలాంటి కండిషన్లో ఉంటాడంటే ఇంత ఓపెన్గా స్టేట్మెంట్లు ఇవ్వడం, ఇంత ఓపెన్ బిహేవియర్ థెరపీని కలిగి ఉండడం. ఇప్పుడు చూడండి, Bharat Yadav ఎంత మైండ్లో కంట్రోల్లో ఉండాల్సిన వాడు, తనకి ఇంకో ఎవరికో ఒక అతనికి ఏదో గొడవ రావడం, వెంటనే పోయి గన్ను తీసుకురావడం, బెదిరించడము, బెదిరించడంతో ఇది లేకుండా ఆగకుండా కాల్పులు జరపడం, ఇవన్నీ ఏంటంటే ఎమోషన్స్ని ఇక్కడ వాళ్ళు కంట్రోల్లో ఉంచుకోరు అని ఈ ఘటన మనకి చెప్తుంది. Bharat Yadav ఇప్పుడు పాల్పడ్డ ఘటన మనకు చెప్తుంది. ఇక్కడ ఈ దిశలో ఆలోచిస్తే అసలు అక్కడ కెలామిటీ ఉంటుంది, అక్కడ జనాల యొక్క తీరు తెన్నము ప్రవర్తన ఎలా ఉంటుంది అని చెప్పడానికి Bharat Yadav ఇప్పుడు వీళ్ళ మీద జరిపిన ఒక కాల్పుల ఘటన మనకి స్పష్టం చేస్తుంది. ఇదే Bharat Yadav లాగే గతంలో కూడా ఈ ఘటన జరిగి ఉంటుందా? ఒకవేళ ఒక లాయరు తాను కానీ వాదించదలుచుకుంటే ఏది వివేక హత్య కేసులో ఈ ఘటన రేపు ఒక ఉదాహరణగా తీసుకుంటారా? చూడండి, మనకిక్కడ కడపలో లేకపోతే ఈ పులివెందుల్లో వీళ్ళ సెటిల్మెంట్లు, వీళ్ళ దందాలు ఇవే వివేక హత్యకి కారణమవుతాయని చెప్పడానికి ఇది మరో ఉదాహరణ అన్న ధోరణిలో రేపు ఏమైనా మాట్లాడే అవకాశం ఉందా అన్న అనుమానాలు మనకి ఇక్కడ రేకెత్తిస్తుంది ఘటన. నిజంగా అయితే Bharat Yadav లాంటి వాళ్ళు సాధారణంగా ఇంకెక్కడైనా అయితే, అరే మనం ఒక కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నాం, మనల్ని ఇప్పటికే పలుమార్లు సిబిఐ ప్రశ్నించింది, మనం కూడా సిబిఐ మీద చాలా ఆరోపణలు చేసినాం, ఈ ఆరోపణలు ఆ కేసు తెగే వరకు మనకి ఇలాంటి గొడవలు లేకుండా మనం ప్రస్తుతం ప్రశాంతంగా ఉందాం అన్న అభిప్రాయంతో Bharat Yadav లాంటి వాళ్ళు ఉండాల్సిన పరిస్థితి ఉంది. దానితో ఈయన జర్నలిస్టుగా తను చెప్పుకొని తిరుగుతుంటాడు బయట, ఒక పత్రికకి తాను రిపోర్టర్ అని చెప్పుకుంటాడు అన్న సమాచారం కూడా బయట ప్రచారంలో ఉంది, ఇలాంటి కథనాలు ప్రచారంలో ఉన్నాయి. ఈ కండిషన్లో Bharat Yadav చాలా గుట్టుచప్పుడు కాకుండా ఉండాల్సింది పోయి ఊర్లో తన యాక్టివిటీస్ తాను చేసుకుంటూ ఓ పక్క అప్పుడప్పుడు మీడియాకి ఎక్కుతూ, ఆ రోజున అసలు మార్చి పద్నాలుగు రోజున Sunil Yadav avinash reddy ఇంట్లో లేడు, నాతో కలిసి ఒక ఆసుపత్రి దగ్గర ఉన్నాడు ఆ సమయంలో పలానా గంటల నుంచి పలానా గంటల వరకు అంటూ ఎంతో స్పష్టంగా మీడియాకి స్టేట్మెంట్లు ఇచ్చే Bharat Yadav ఇలాంటి ఒకానొక దీనికి ఎలా పాల్పడతాడు, ఇతనికి ఆ మైండ్ సెట్ ఎలాంటిది, అసలు అక్కడ ఇలాంటి ఇష్యూస్లో కలయిదిరిగే వాళ్ళు ఇలాగే ఉంటారా? ఈ రోజున దిలీప్ని Bharat Yadav ఎలాగా ఒక క్షణికావేశంలో కాల్చి చంపారో ఇదే తరహాలో వివేక హత్య కేసులో కూడా జరుగుంటుందా? avinash reddy చేస్తున్న వాదనలు నిజమై ఉంటాయా? ఇవన్నీ వివాహేతర సంబంధాలు, సెటిల్మెంట్లలో భాగంగా వివేక హత్య జరిగిందా? ఇలాంటి అనుమానాలని ఈ ఘటన రేకెత్తిస్తోంది అనేది ఇప్పుడు మనం చెప్పదలుచుకున్న పాయింట్. ఇప్పటి వరకు ఏం జరిగింది? Bharat Yadav కాల్పులు జరపడం, ఆర్థిక లావాదేవీలు కారణమై ఉండడం, అందులో దిలీప్ అనే వ్యక్తి చనిపోవడం, ఇంకో వ్యక్తి గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉండడం. అసలు ఈ ఘటనలో ఎవరు ఎంత ఎందుకు ఇచ్చారో, వాళ్ళ మధ్య ఉన్న ఆర్థిక లావాదేవీలు ఏంటో అనేది స్పాట్లో ఉన్న అప్రూవర్ ఇతను మస్తాన్ రావు, మస్తాన్ అని అతనికి అతను చెప్తూ ఉండడం మీడియా రూపంలో, ఇవన్నీ మనకేం తెలియజేస్తున్నాయి? వివేక హత్య కేసుకి దీనికి ఉన్న సిమిలారిటీస్ ఏంటి? ఎమోషన్స్ ఎలాంటి దీన్ని ప్లే చేస్తూ ఉంటాయి, డ్రామాని ప్లే చేస్తుంటాయి అవి. ఇప్పుడు Bharat Yadav లాంటి వాడు కంట్రోల్లో ఉండాల్సిన వాడు అంత ఎమోషనల్గా వర్కౌట్ కావడం ఏంటి? అసలు వాళ్ళ మధ్య ఒక గన్ను పెట్టి బెదిరించడమే కాకుండా కాల్చే అంత మొత్తం ఎంత అయి ఉంటుంది? ఎంతైతే ఒక మనిషి ప్రాణాలు తీస్తారు? దీన్నే వివేక హత్య కేసులో ఎలా మనం ఇది చేసుకోవాలి? ఇవన్నీ మనకిక్కడ కనిపిస్తున్న కొన్ని సిమిలర్ సిమిలారిటీస్. దీన్ని బట్టి మనం రేపటి రోజున వివేక హత్య కేసు ఏం జరిగి ఉంటుందని మనం అనుకోవాలి. సిబిఐ రేపు దీన్ని ఎలా బయట ప్రొజెక్ట్ చేస్తుంది? ఈ ఈ ఘటనతో ఖచ్చితంగా సిబిఐ కూడా ఉలిక్కిపడి ఉంటుంది. ఎందుకంటే ఇది స్టేట్లోనే అత్యంత పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ కలిగిన ఒక కేసుతో రిలేట్ అయి ఉండడం, దానికి తోడు ఈ సాక్షాత్ సీఎం ప్రాతినిధ్యం వహిస్తున్న అసెంబ్లీ నియోజకవర్గమైన పులివెందుల్లో ఈ ఘటన జరగడం, అందులో అక్కడ గతంలో జరిగిన సీఎం బాబాయ్ యొక్క హత్యలో కాస్తో కోస్తో భాగస్వామ్యం ఉన్న లేకపోతే అనుమానితుడిగా ఉన్న వ్యక్తి ఈ ఘటనకు పాల్పడడం, వీటన్నిటి మీద ప్రస్తుతం ఏపీలో కావచ్చు, రెండు తెలుగు ప్రాంతాల్లో, ఎందుకంటే వివేక హత్య కేసు ప్రస్తుతం తెలంగాణ హైకోర్టులో విచారణ జరుగుతుంది. ఇప్పటి వరకు పలుమార్లు దీని మీద avinash reddy ని ప్రశ్నించడం, భాస్కర్ రెడ్డి రేపటి రోజున అరెస్ట్ అవుతాడా లేదా అన్న కొన్ని కామెంట్లు లేకపోతే ఊహాగానాలు, అంచనాలను వెలుగులోకి వస్తుండడంలో ఇప్పుడు ఈ ఇది ఈ ఘటన జరగడం అనేది చాలా పెద్ద చర్చనీయాంశంగా మారుతుంది. కాబట్టి ఇది ఇప్పటివరకు మనకున్న దగ్గర మన దగ్గర ఉన్న సమాచారం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.